ఏమైంది?
మీ అమ్మ నన్ను బిస్కెట్ అంది. మీ అమ్మ దగ్గరికి ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందని బీసిపోయారు కదా, బయటికి రండి చెప్తా.
ఏం కూర అంటే గుండ్రాయిలాగా బీసుకుపోయావంటే?
ఏంటి ఉంచారు పొలాల్లో కొడతారే ఏండ్రు, ఆ ఏండ్రు ఉంచారు.
ఎక్కడికే పిచ్చుకోళ్ళ ఏంటా గిల్లా?
అడుకునేవాడికి అన్నం వేయడానికి వెళ్తున్నా. ఏ నీకేమైనా ఏమంటావా?
హాయ్ మమ్మీ, నీకోసం మమ్మీ సినిమా పెట్టినా. ఓ మంచి పెట్టారంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదే.
నేను ఇస్తారా, నువ్వు చెప్పు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
మా చెప్పేశా, మొత్తం రెడీ అయిపోయి ఉంటాను 5 నిమిషాల్లో. తొందర డబ్బులు ఇచ్చేయి. ఏంటి ఇది?
పట్టు చీరకు డబ్బులు నానా?
100 రూపాయలా?
తొందరగా వెళ్ళానా, నీ పిల్ల ఎదురు చూస్తుంది.
నా భయం కూడా అదే. ఇప్పుడు లోపలికి వెళ్ళి షాపింగ్ లేదంటే నా పరిస్థితి.
ఏంటి వెళ్ళట్లేదా?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఎక్కడున్నారు? నేను రెడీ అయిపోయాను. ఎక్కడున్నారు ఈయన? వస్తున్నారా? వచ్చారా? ఏంటి వెళ్దామా? ఏంటి ఏంటి మళ్ళీ బీసిపోయారు? ఏంటి వెళ్ళట్లేదా?
భయమేస్తుంది అక్క, చూడకక్క.
ఉమ్రే.
ఏంటి దేవుళ్ళకి ఇక్కడికి వచ్చిన దడుచుకుని తెచ్చా?
ఇదంతా నీ పనే కదా.
నీ పుట్టినరోజు అంటే ఆ మాత్రం అడావుడు ఉండాలి కదే.
ఇంకోసారి ఇలా చేసామంటే నీ గుండు పగలు కొడతా.
పోవే, పుట్టు బిస్కెట్ తను, పుట్టు బిస్కెట్ తను. ఇప్పుడు దీనికి జలకిస్తా చూడండి. Biscuit biscuit.
A few moments later.
అరే నానా బంగారం ఎక్కడున్నావు ఇటారా?
ఈరేనా చూడు రేనా చూడు, పొట్టిగున్న రూపు చూడు, చేవలేని చూపు చూడు, దమ్ములేని నడక చూడు, తొంటి చేతిలూపు చూడరా.
ఏంటి?
రా కూర్చోరా బంగారం. ఏమైంది నాన్న కూర్చో.
నేను కూర్చోను.
అంతేలే, తల్లి మాట ఏనో, తల్లి మీద ప్రేమ తగ్గిపోయింది.
కూర్చుంటాలే.
నానా ఉన్నాయి నాలుగు ఎంటుకలు, పీక్కున్నావంటే ఉన్నాయి కూడా పోతాయి. ఏమైంది నానా?
మాట్లాడు మాకు. ఇదంతా కావాలని చేసావు కదా నువ్వు.
ఊరికే నానా comedy చేశా.
నువ్వు comedy చేసావు, అది నా నెత్తి పాలు కొట్టింది.
దొంగ ముఖం అంత పని చేసిందా? పడుకున్నప్పుడు దాని జుట్టుకు తెరిచేద్దాం.
ఇప్పుడు నా నెత్తి పాలు కొట్టింది, అలా చేసావు అనుకో నేను ఎదురు కొట్టింది.
A few moments later.
అమ్మా నా కోళ్ళ పిల్ల ఎక్కడుంటావు ఇటురా అమ్మా.
ఏంటి?
ఏం ఊసిపోవట్లేదే, తింటాకి ఎవరుంటే పెట్టు.
ఏం పెట్టను? చెక్కడాలు ఉన్నాయి పెట్టనా?
చక్కిడాలా? చక్కిడాలు వద్దే.
అరిసెలు పెట్టనా?
అరిసెలు కూడా వద్దే.
మరేం కావాలి?
బిస్కెట్లు ఏమనుంటే పెట్టవే.
సొంగ చెప్తా నాకు.
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
ఇగో బిస్కెట్లు తిను.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏంటి ఎలాగున్నాయి?
నీకోసం స్పెషల్గా తెప్పించా బిస్కెట్లు.
స్పెషల్గా తెప్పిస్తే రుచిగా ఉండాలి కానీ ఎట్టుండి ఏంటి?
స్పెషల్గా అంటే అర్థం కాలేదా? కుక్క బిస్కెట్లు.
కుక్క బిస్కెట్లా? మన ఇంట్లో కుక్క లేదు కదే.
కుక్క లేదు, నువ్వు ఉన్నావుగా.
సావు దెబ్బ కొట్టింది పుట్టిది.
Meanwhile.
ఎక్కడున్నారు మీరు? ఒకసారి రండి.
ఏంటి బంగారం?
సాయంత్రం బయటికి వెళ్ళాలి.
నువ్వు అడగకూడదు బంగారం, ఆర్డర్ వేయాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
సాయంత్రం ఉప్పర్ మీటింగ్లు లేవుగా.
చాచా, నువ్వు బయటికి తీసుకెళ్ళమన్న తర్వాత ఆ ఇండియా ప్రెసిడెంట్తో మీటింగ్ ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టేస్తా బంగారం.
అబ్బో కమలాసన్.
అంతొద్దు, ఇది చాలు.
ఇంతకీ ఎక్కడికి బంగారం?
సినిమాకి.
సినిమాకా? ఏం సినిమాకి?
సంక్రాంతికి వస్తున్నాం.
ఓ, సంక్రాంతికి వస్తున్నాం సినిమాకా? వాళ్ళు వస్తున్నారు, మనం వెళ్ళాలి అంతేగా?
అవును.
ఓకే, నువ్వు సాయంత్రం రెడీగా ఉండు, అలా వెళ్ళిపోదాం, ఓకేనా?
సాయంత్రం సినిమాకి తీసుకెళ్ళలేదో?
అంత సాహసం చేయను. సాయంత్రం సంక్రాంతికి వస్తున్న సినిమాకి నేను తీసుకెళ్తున్నాను అంతే. రెడీగా ఉండు. Hi mummy.
ఏంట్రా పిచ్చావని ఎక్కిందా?
పిచ్ కాదు మమ్మీ, ఎంజాయ్మెంట్, ఎంజాయ్. బాయ్.
ఏంటి ఇది అలా చూస్తుంది? ఇదేదో ప్లాన్ వేసింది. నేను పిలిచి అడిగితే మొత్తం చెప్తాడు. ఒరే పెద్దోడా, అరే పెద్దోడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
మరిన్ని comedy వీడియోల కోసం విజయ్ మెటల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.